Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
కృష్ణా జిల్లా గుడివాడలో Indian Medical Association and NTR Stadium ఆధ్వర్యంలో సైక్లోథాన్ 2025 సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము దంపతులు, ఈగల్ టీం ఐజీ త్రిషణ, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, ఐఎంఏ అధ్యక్షులు మాగంటి శ్రీనివాస్ పాల్గొని పావురాలు ఎగరవేసి ర్యాలీని ప్రారంభించి సైకిల్ ర్యాలీలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో డ్రగ్స్ వద్దు బ్రో అని నినాదాలు చేశారు. అనేక మంది డ్రగ్స్ బారిన పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, మంచి చెడు అలవాట్లను గుర్తించి మంచి అలవాట్లతో ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ అమ్మాలంటే భయపడే రోజులు వచ్చాయని, డ్రగ్స్ సమాచారం తెలిస్తే ప్రభుత్వ టోల్ ఫ్రీ 1972 నంబరుకు సమాచారం అందించాలన్నారు. పాల్గొన్న విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్స్ అందజేశారు.
టీమ్ 1972కి మీరు రిపోర్ట్ చేయండి. మీకు ఎక్కడైనా డ్రగ్స్ ఉన్నట్టు కనుక తెలిస్తే Eagle team 1972 toll free number, అందరూ కూడా దానికి రిపోర్ట్ చేయొచ్చు. ఈ మూడు టీంలు సంయుక్తంగా చేస్తున్నాయండి. ఇంతమంది అత్యంత మహారథులు మన స్టేజ్ మీద ఉండటం మన గుడివాడ అదృష్టం. I request Rakesh to present the floral compliment.
చేసుకుందాం మన ఎమ్మెల్యే గారు.
నేను అట్లా అమ్మాయిలు చూడండి, అమ్మాయిలు చాలా స్ట్రాంగ్ అయిపోయారు. Very proud of you girls. ఏంటి, what is this event? Drugs వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. కమాన్, ఒక్క అరుపుకే డ్రగ్స్ అమ్మాలంటే కుర్రోళ్ళు భయపడాలి. మీరే భవిష్యత్తు, మీరే తీసేయాలి. చేస్తారా? కమాన్, ఒక్కసారి హే అనుద్దాం. హే హే! ఒక్కొక్కరికి డ్రగ్స్ అమ్మాలంటే భయం వేయాలి. మీకు ఎక్కడ డ్రగ్స్ కనపడినా కానీ వెంటనే రిపోర్ట్ చేయాలి. బాగా ఇప్పుడు, ఓకేనా? చెప్తారా? డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు bro. Come on, come on, come on, let's go. Drugs ఎక్కడ రిపోర్ట్ చేయాలి? 1972, 1972, 1972. అది అక్కడ రిపోర్ట్ చేద్దాం. మళ్ళీ ఎవరు డ్రగ్స్ అనేది పట్టుకోకుండా చేద్దాం, ఓకేనా? Let's go.
Eluru జిల్లా కామవరపుకోట కీర్తిశేషులు మేడవరపు అశోక్ శ్రీనివాసరావు జయంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు అల్లూరి పెద్దరాజు ఈ వేడుకలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదవారికి అండగా నిలిచిన నాయకుడిని, ప్రజలకు ఎన్నో సేవలు చేశారని, అలాగే అనేక మందిని రాజకీయంగా తీర్చిదిద్దారని, అంతేకాకుండా మండల అభివృద్ధికి ఎంతో మేలు చేసిన నాయకుడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ కడిమి రమేష్, మాజీ మండల అధ్యక్షులు మిడత రమేష్, ఎంపీటీసీ అంజిరెడ్డి, తడికలపూడి సర్పంచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దానికి అలాగే మరీ ముఖ్యంగా మా కామవరపుకోట మండలానికి ఎటువంటి పెద్ద పెద్ద దిక్కైనటువంటి మా గురువు గారు స్వర్గీయులు శ్రీ మేడవరపు అశోక్ బాబు గారు, మరి ఆయన లేని లోటు చాలా మాటలో చెప్పలేనిది. ఈ రోజు వారి జయంతిని భారీగా ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వారు చేసిన సేవల గురించి చెప్పుకుంటూ పోవాలంటే రోజులు సరిపోవని నేను చెప్పగలను. మరి నేను ఒక దళితుల యువకుడిని, నాలాంటి దళితుల యువకులను ఎంతో మందిని రోజు పదవుల్లో కూర్చోబెట్టి మరి ఆర్థికంగా అన్ని విధాలు కూడా ఆదుకుని ప్రతి గ్రామంలో కూడా ఆయనకంటూ ఒక మార్పు చూపించి ప్రతి ఒక్కరిని నేనున్నానని తోడు చూపించి ఈ రోజు ఆయన మా మధ్య లేకపోవడం నిజంగా మాలాంటి వ్యక్తులకి ఎంతో బాధాకరమైన విషయం. రాబోయే ఎన్నికల్లో కూడా మరి వారు లేని లోటు నిజంగా తీర్చలేదని మేము అందరూ కూడా చెప్పగలం. రాజకీయాలు జరగవచ్చు, రాజకీయాలు జరగకపోవచ్చు, కానీ ఒక మనిషి మంచి అనేది తరతరాలు చరిత్రలు నిలిచిపోతాయని మీకు నేను గర్వంగా చెప్పగలను. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా మరి రాజకీయాల పరంగా చూసుకుంటే ఎన్నికలు వచ్చాయంటే అశోక్ బాబు గారు అంటే మరి ప్రత్యర్థులు ఏ విధంగా గడగడలాడిపోయారో మీరు అందరూ కూడా చూశారు. మరి ఆయనదంటూ ఒక మార్కు, మరి ఆయనదంటూ ఒక ఇదిని ఆయన ఏర్పరచుకుని ఈ రోజు మండలానికి ఒక దశ దిశ అని ఒక ఏర్పాటు చేయించారు. మరి ఈ మండలంలో దాదాపు 16 ఎంపీటీసీలు, 15 ఎంపీటీసీలు కైవసం చేసుకున్నట్టు ఆ ఘనత స్వర్గీయ మేడవరపు అశోక్ బాబు గారు మనం గర్వంగా చెప్పుకోవాలి. అలాగే ప్రతి గ్రామంలో చూసుకుంటే సర్పంచ్ అవనండి, ఎంపీటీసీ అవనండి, వార్డు మెంబర్ అవనండి, ప్రతి ఒక్కరు కూడా ఆయన మార్కుతోనే గెలిచి మరి ఆయన ఉన్నారని ఒక అండతో ముందుకు పోవడం మేము అందరూ కూడా చూస్తున్నాం. మరి అటువంటి మహానుభావుడు ఈ రోజు మా మధ్య లేకపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. కొన్ని విలేజ్లు చూసుకోవచ్చు, కళ్ళచెరువు కానీ, కేశవరం, కామవరపుకోట కానీ, అలాగే తడికలపూడి కానీ, సాయిపడి కానీ, ఇలాంటి విలేజ్లో మరి అధికారం లేనప్పటికీ కూడా మరి ఆయన శైలిలో పర్టికులర్ అధికారంలో ఉన్నటువంటి మంత్రులను ఎమ్మెల్యేలను మరి వారు ఏ విధంగా గ్రాంట్లు తీసుకొచ్చి ఏ విధంగా డెవలప్ చేస్తారో మనందరం కూడా చూసుకోగలం. మరి పక్కన చూసుకుంటే కేశవరం పంచాయతీ చూసుకుంటే మన అమరావతిలో పోతే సెక్రటరీ ఎలా ఉంటుందో ఒక మినీ సెక్రటరీ కింద మన కేశవరం పంచాయతీ చూసుకోవచ్చు. ఎవరైనా వెళ్ళి చూడండి, మరి ఆయనటువంటి మార్క్ ఏ విధంగా కనపడుతుందో మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మా మధ్య ఆయన లేకపోవడం నిజంగా ఆషామాషా విషయం కాదు, చాలా బాధాకరమైన విషయం. మరొక్కసారి ఆయన తలుచుకుంటూ వారి ఆత్మకి, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం సాయంపాలెం గ్రామంలో నులకాని రాంబాబు కుమారుడు శ్రీనివాసరావు వివాహ ఆహ్వానానికి ఆదివారం పోలవరం నియోజకవర్గం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడప నాగరాజు, జనసేన పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.